రోజు దేవుని మాట సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము పద్నాలుగో వచనము. నా కుమారుడా, తేనె త్రాగుము, అది రుచిగలది కదా. తేనె పట్టు తినుము, అది నీ నాలుకకు తీపియే కదా. నీ ఆత్మకు జ్ఞానం అట్టిదని తెలుసుకొనుము, అది నీకు దొరికిన ఎడల ముందుకు నీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు. ప్రియమైన దేవుని మాట వింటున్న వార్లారా, దేవుడు మరొకసారి మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మరలా ఆయన గుర్తు చేస్తున్నాడు. ఏమని గుర్తు చేస్తున్నాడు? నా కుమారుడా, నా కుమార్తె అని పిలుస్తున్నాడు. ఆయన ప్రేమతో పిలుస్తున్నాడు. ఆయనలో కల్మషం లేదు, పాపం లేదు, నీతిమంతుడు, దయామయుడు, జీవం గల దేవుడు, జీవమిచ్చి నడిపిస్తున్న దేవుడు మనలందరినీ జీవమిచ్చి నడిపిస్తున్నాడు. ఆ జీవం గల దేవుడు ఏమని పిలుస్తున్నాడు? నా కుమారుడా, నా కుమార్తె అని పిలుస్తున్నాడు. తేనె త్రాగుము, అది నీ అది తేనె త్రాగుము, అది రుచిగలదు కదా. అవును కదా, చాలా రుచిగా ఉంటుంది తేనె. ఈ డాబర్ తేనె కన్నా స్వచ్ఛమైన తేనె చాలా చాలా రుచిగా ఉంటుంది. తేనె పట్టు తినుము, అది నీ నాలుకకు తీపియే కదా. తేనె పట్టు అది ఎలా ఉంటుంది? చేదుగా ఉంటుందా? చాలా తీపిగా ఉంటుంది. నాలుకకు తగలగానే అది చాలా తీపి, దాన్ని మనం వర్ణించలేము. నీ ఆత్మకు జ్ఞానం అట్టిదని తెలుసుకొనుము. మన ఆత్మకు ఏం కావాలి? జ్ఞానం కావాలి అంట. అది నీకు దొరికిన ఎడల ముందుకు నీకు మంచి గతి కలుగును. మరి ఈ జ్ఞానం ఎక్కడి నుండి వస్తుంది? మనకు మంచి గతి కలగాలి అంటే, ముందు ముందు మన జీవితంలో మంచి స్థితిలో ఉండాలి అంటే, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలి అంటే, దే దేవుని నమ్ముకున్నారు, వీరి పరిస్థితి ఇలా ఉంది అని మనము హేళన కాకుండా, దేవుని నమ్ముకున్నారు, వీరి జీవితాలు ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నాయి అని అందరూ చెప్పుకొనిలాగున, దేవుని నామానికి మహిమ వచ్చేలాగున మనం ఏం చేయాలి? జ్ఞానాన్ని పొందుకోవాలి. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఆ జ్ఞానము దేవుని దగ్గర నుంచి వస్తుంది. మన ఆత్మకు జ్ఞానము ఎవరిస్తారు? దేవుడిస్తాడు. దేవుడు ఎలా ఇస్తాడు? ఆయనతో సహవాసం చేస్తే, ఆయనతో మనం కలిసి ఉంటే దేవుడు మనకు జ్ఞానాన్ని ఇస్తాడు. ముందుకు నీకు మంచి గతి కలుగును. వాక్యం ఉంటున్న నీకు, నాకు, మన కుటుంబ సభ్యులందరికీ మంచి గతి కలుగుతుంది. నీ ఆశ భంగం కానేరదు. నువ్వేమైతే ఆశిస్తున్నావో, ఏదైతే ఎంతగానో ఇష్టపడుతున్నావో అది భంగము కానేరదు. భంగం ఎందుకు అవుతుంది? ఆశలో ప్రయోజనం లేకపోతే. నువ్వు ఆశపడే దానిలో నీకు తెలియకుండా నువ్వు ఆశపడుతున్నావు, అందులో నీకు మేలు కలగకపోతే ఆశ భంగమవుతుంది. ఎందుకు? దేవుడు ఆ ఆశ నెరవేర్చడు. ఆ ఆశ వల్ల నీకు ప్రయోజనం ఉండదని ఆయనకు తెలుసు. ఆ ఆశ వల్ల నీకు భంగ మేలు కలగదని ఆయనకు తెలుసు కాబట్టి ఆ ఆశ నెరవేరదు. మరి ఏ ఆశ నెరవేరుతుంది? నీకు మేలు కలిగేది, నీకు క్షేమం కలిగేది, నీ కుటుంబ సభ్యులకు సంతోషాన్ని ఇచ్చేది, అది నీకు నెరవేరుతుంది. ఎందుకు? దేవుని కృప కలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు నీ మేలు కోరి, నీ క్షేమం కోరి నీకు ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. నీ ఆశను తీర్చే దేవుడుగా ఉన్నాడు. నువ్వు ఆశించే దానిలో మేలు ఉంది, క్షేమం ఉంది కాబట్టి నీ ఆశ ఖచ్చితంగా నెరవేరుతుంది. నీ ఆశ భంగము కానేరదు. మరి ఎప్పుడెప్పుడు ఆశ భంగం అవుతుంది? అందులో మేలు క్షేమం లేకపోతే. మనం అనుకుంటాము, నేను ఆశించిన దాంట్లో క్షేమం ఉంది, మేలు ఉంది అని అనుకుంటాం, కానీ అందులో మేలు క్షేమము ఉండదు. అది ఎవరికి తెలుసు ఆ విషయం? నాకు తెలియదు, నీకు తెలియదు, ఆశించే మనకు తెలియదు, కానీ దేవుడికి తెలుసు కాబట్టి ఆ ఆశ దూరం అవుతుంది. మరి నీకు మేలు క్షేమం ఇచ్చేది దేవుడు, అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. నువ్వు కోరుకునే ఆశలో మేలుంటే క్షేమం ఉంటే ఆయన తప్పకుండా దయచేస్తాడు. ఏమని చెప్తున్నాడు ఆయన? ఆశ భంగము కానేరదు అని చెప్తున్నాడు. మరి ఆత్మకు జ్ఞానము కావాలి అంటే ఏం చేయాలి? మనము ఆయన పాదాలను పట్టుకోవాలి. ఆయన పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకోవాలి. తండ్రి, నీ జ్ఞానాన్ని నాకు అనుగ్రహించయ్యా అని మనం బ్రతిమలాడుకోవాలి. ఎప్పుడైతే ఆయనతో సహవాసం చేస్తూ, ఆయన ప్రేమిస్తూ, ఆయన పాద సన్నిధిలో మొరపెడతామో దేవుడు మనకు ఆయన జ్ఞానాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన నడిపించే దేవుడుగా ఉన్నాడు. కృప చూపే దేవుడుగా ఉన్నాడు. మన హృదయానికి చెప్తాడు, ఇది చెయ్యి, అది చెయ్యి అని చెప్తాడు. మనం చేసే వారంగా ఉంటాము. ఎందుకు? నన్నెత్తి నుంచి అరికాలు వరకు ఆయన ఆత్మను పొందుకున్న వారమై ఆయన యొక్క ఆలోచనను, ఆయన ఇచ్చే ఆలోచన ద్వారా మనం నడిచే వారంగా ఉంటాము. అటువంటి గొప్ప జ్ఞానాన్ని పొందుకుంటే మన జీవితం ఏమవుతుంది? ధన్యమవుతుంది. మన గతి ముందు గతి ఏమవుతుందంట? మంచిగా ఉంటుందంట. నీకు మంచి గతి కలుగును. మంచి గతి అంటే మన పరిస్థితులు అన్నీ ఎంతో ఆరోగ్యంగా, క్షేమంగా, ఆనందకరంగా ఉంటాయి. మరి అంత కృపగల దేవుని మనము ఏం చేయాలి? మనం మనం పట్టుకోవాలి. ఎలా పట్టుకోవాలి? పట్టుకున్నట్టు పట్టుకొని వదిలేయడం కాదు. కొంతమంది ఒక రోజు బైబిల్ చదివితే ఐదు రోజుల వరకు చదవరు, ఒక రోజు ప్రార్థన చేస్తే ఒక వారం రోజుల వరకు చేయరు. ఇలా కాదు. ఆయనతో సహవాసము నిత్యము ఉండాలి. ఆహారం తినకుండా ఉండగలమా? ఉండలేము. మరి తింటాం కదా. అదే రీతిగా దేవుని కూడా మనం వదలకూడదు. ఎలా ఉంటుందంటే తేనె కంటే రుచికరమైనది.
ఎంతో తీపి అది. మరి దేవుని వాక్యం చదివితే ఎంతో మేలు క్షేమము. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయనా, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి, నీ వాక్యము మా నోటికి తగిలితే ప్రభా నాయన తేనె కంటే మధురం ప్రభా నాయన. తేనె పట్టు వలె తీపిగా ఉంటుందయ్యా. ఆ తీపి మా శరీరంలో అవయవాల్లో ప్రవేశించి ప్రభా మాకు ఆరోగ్యం, మా క్షేమము, నీ ఆత్మ మాతో ఉంటుంది కాబట్టి ప్రభా నాయన మా గతి ముందు గతి మంచి తగ్గుతుందన్నావు ప్రభా. తండ్రి, మా ముందున్న పరిస్థితులు ప్రభా మంచిగా అగులాగున ప్రభా నీ వాక్యంతో మమ్మల్ని నింపండి ప్రభా. నీ వాక్యం చదివే కృపను మాకు అనుగ్రహించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించండి ప్రభా. మా ఆశలో మేలు క్షేమం ఉంటే ప్రభా నువ్వు ఆశ తీర్చే దేవుడు అయ్యా, భంగం కానేరదు అంటున్నావయ్యా తండ్రి. నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటూ వాక్యం వింటున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the lord.